తెలంగాణలో సంక్షేమ పథకాల సందడి మొదలైంది. అభయహస్తం 6 గ్యారంటీలకు గురువారం నుంచి దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు అన్ని గ్రామాల్లో గ్రామ సభలను ఏర్పాటు చేసి ప్రజల నుంచి దరఖాస్తులను తీసుకుంటున్నారు. అభయహస్తంలో పేర్కొన్న అన్ని పథకాలకు ఒకే దరఖాస్తు ఉంటుంది. మీరు ఏ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో అక్కడ టిక్ చేసి మీ వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ దరఖాస్తు ఫారానికి తెల్ల రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డును జత చేయాలి. రేషన్ కార్డు లేని వారి నుంచి కూడా దరఖాస్తు తీసుకుంటామని cm revanth reddy గారు తెలిపారు. మీరు కూడా ఏదైనా పథకానికి దరఖాస్తు చేయాలి అనుకుంటే ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ ఫారాన్ని ప్రింట్ తీసుకుని అందులో మీ వివరాలను పొందుపరిచి గ్రామ సభలో సంబంధిత అధికారులకు ఇవ్వాలి. 6 గ్యారంటీల్లో భాగంగా మహాలక్ష్మి పథకం ఇప్పటికే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఇప్పటికే ప్రారంభమైంది. దీంతో పాటు ప్రతి పేద మహిళకు 2500 రూపాయలు ఇస్తారు. 500కే గ్యాస్ సిలిండర్ అందజేస్తారు. రైతు భరోసా పథకం కింద రైతులు, కౌలు రైతులకు ఏటా ఎకరంకు 15,000 అందజేస్తారు. వ్యవసాయ కూలీలకు కూడా 12,000 సాయం చేస్తారు. అయితే వీరికి ఉపాధి హామీ కార్డు తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. గృహజ్యోతి పథకం కింద ప్రతి కుటుంబానికి 200 యూనిట్లు ఉచిత విద్యుత్ను అందజేస్తారు. 200 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు వాడితే మాత్రం ఈ పథకం వర్తించదు. ఇక ఇందిరమ్మ ఇల్లు పథకం కింద ఇల్లు లేని వారికి స్థలంతో పాటు నిర్మాణానికి 5 లక్షలు అందజేస్తారు. ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలంతో పాటు 2,000 పెన్షన్ మంజూరు చేస్తారు. యువ వికాసం పథకం కింద విద్యార్థులకు 5 లక్షల రూపాయల విద్యా భరోసా కార్డు ఇస్తారు. ప్రతి మండలంలోనూ తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏర్పాటు చేయనున్నారు. చేయూత పథకం కింద వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు 4,000 రూపాయల పెన్షను ఇస్తారు. ఈ గ్యారంటీ కింద ఇప్పటికే 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా పథకం ప్రారంభమైంది. 100 రోజుల్లో 6 గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని తెలంగాణ ప్రభుత్వం తెలిపింది. అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందుతాయని, ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేస్తున్నారు. అయితే ఏ ఏ పత్రాలను జత చేయాలనే దానిపై చాలామందికి సందేహాలు ఉన్నాయి. దరఖాస్తుతో పాటు ఆధార్ కార్డ్ జిరాక్సు, తెల్ల రేషన్ కార్డ్ జిరాక్సు ఇవ్వడంతో పాటు దరఖాస్తులో పేర్కొన్న వివరాలన్నీ వాస్తవమని ధృవీకరిస్తూ దరఖాస్తుదారులు పేరు రాసి సంతకం చేయాలి. దరఖాస్తు సమర్పించిన తర్వాత అధికారుల సంతకం, స్టాంపు వేసిన రసీదు తీసుకొని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. ముందుగా మొదటి పేజీలో దరఖాస్తు పేరు రాయాలి. తర్వాత లింగం, కులం, పుట్టిన తేదీ, Aadhaar number, ration card number, phone number, వృత్తి వివరాలు ఇవ్వాలి. ఆ తర్వాత కుటుంబ సభ్యుల పూర్తి వివరాలు పొందుపరచాలి. ఎవరైతే దరఖాస్తు చేస్తున్నారో వారి పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా అతికించాలి. తర్వాత అభయహస్తం గ్యారంటీ పథకాలు పొందడానికి వివరాలు ఉంటాయి. దరఖాస్తుదారులు వీటిలో తాము ఏ పథకాలకు అర్హులమో చూసుకుని వాటికి మాత్రమే వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది.
దరఖాస్తు మొత్తం 4 పేజీల్లో ఉంటుంది. చివరిలో ప్రజాపాలన దరఖాస్తు రసీదు ఉంటుంది. దరఖాస్తు పూర్తి చేసిన తర్వాత మర్చిపోకుండా అధికారుల సంతకంతో కూడిన రసీదు తీసుకోవాలి.